హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా పైన లిల్లీస్ నాటాను. ఫుల్ కలుపు మొక్కలు వచ్చేసాయి, గడ్డి అంతా. వాటి బలమంతా పీల్చుకొని ఫ్లవర్స్ సరి చెట్లు పెరగనివ్వట్లేదు. నేను పెట్టి ఒక 5 నెలలు అయింది ఇవి లైన్గా. My plants చూపిస్తాను. ఈ పైన నేను మా ఫస్ట్ ఫ్లోర్కి కింద గార్డెన్లో మా అమ్మ పెట్టుకున్నారు ఇలా. నేను ఇవన్నీ ఏం చేశాను, మా అమ్మకి హ్యాంగింగ్ ఇష్టం. హ్యాంగింగ్ అయితే కిందకంతా మొక్కలు బాగా మట్టి కొట్టుకొస్తుందని నేను లిల్లీస్ వేసాను. చక్కగా రెడ్ కలర్ ఫ్లవర్స్ బాగా వస్తాయి. చూడండి ఎన్ని కలుపు మొక్కలు పీకాను. ఇంకా కలుపు మొక్కలు బోల్డ్ ఉన్నాయి. కొంచెం దాకా పీకాను ఇదంతా, ఇంకా కలుపు మొక్కలు ఉన్నాయి. చెట్లని మెయింటైన్ చేయడం అంటే చాలా ఓపిక ఉండాలి. నాకు ఓపిక తక్కువ. ఇంట్లో పని చేసుకుంటూ గార్డెన్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా కలుపు మొక్కలు ఎన్ని ఉన్నాయో. కొద్దిగా పీకాను. ఇటువైపు ఇంకా ఎన్ని కలుపు మొక్కలు ఉన్నాయి. వరలక్ష్మి పూజ వల్ల నేను చాలా బిజీ అవడంతో కొంచెం పైన మెయింటెనెన్స్ చేయలేకపోయాను. కింద ఏదైనా కొంచెం మెయింటెనెన్స్ చేశాను. మా బయట మొక్కలు ఇవన్నీ నేను కటింగ్ పెట్టిన ప్లాంట్స్. ప్రతి ఒక్క మొక్క మా అమ్మ నేను కొంటున్నప్పుడు 2 చచ్చిపోయాయని అన్ని చంపేస్తున్నాం అన్నా అని నేను ఏం చేసా, కటింగ్ నేర్చుకున్నా. యూట్యూబ్లో వీడియో చూసి కటింగ్స్, గ్రాఫ్టింగ్స్ నేర్చుకొని అన్నీ పెట్టాను. నాకు ఇష్టం, అందుకే నేర్చుకుంటున్నాను గార్డెనింగ్. ఇవన్నీ lily flowers, red colour lily.